క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నిరీక్షణ ధారావాహిక అనేటటువంటి క్రైస్తవ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు శుభాభివందనాలు తెలియజేస్తూ, ప్రస్తుతం మన సంఘంలో సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి ఒక అనేకమైన సమస్యలలో ఒక సమస్య థర్డ్ జెండర్ అనేటటువంటి వారి గురించి. వారు ప్రస్తుతం సమాజంలో ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వారి గురించి ప్రత్యేకంగా ఈ యొక్క ఎపిసోడ్ చేయాలని ప్రేరేపణ కలిగి మరి ఈరోజు ప్రత్యేకంగా వారిని ఉద్దేశించి వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. కనుక ఈ వాక్య భాగాన్ని చదువుతున్నాను, దయచేసి ఒకసారి గమనించండి. యెషయా గ్రంథము 56వ అధ్యాయము 3వ వచనం. యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనులలో నుండి నన్ను వెలివేయనని అనుకొనవద్దు. షండుడు నేను ఎండిన చెట్టు అనుకొనవద్దు. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధన నాధారం చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చెదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకున్నటి కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, షంఢుడు అనేటటువంటి మాట బైబిల్ గ్రంథంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. షంఢుడు అనేటటువంటి పదానికి అర్థము ఏమిటి అంటే పురుషత్వము లేనివాడు, నపుంసకుడు అనేటటువంటి అర్థము వస్తుంది. అయితే బైబిల్ గ్రంథములో షంఢుడు, నపుంసకుడు అనేటటువంటి మనుషులు మూడు రకాలకు చెందినటువంటి మనుషులు ఉన్నారు. ఒకటి, పుట్టుకతో నపుంసకులుగా పుట్టినటువంటి వారు, అంటే వారిని సంసార జీవితానికి పనికిరానటువంటి వారిని నపుంసకులు అని కూడా పిలుస్తారు.
ఒకటి పుట్టుకతో చేయబడిన నపుంసకులు, రెండవది వేరే వారు వారిని బలవంతంగా చేయబడినటువంటి నపుంసకులు, మూడవది తమంతట తామే దేవునికి ప్రతిష్ఠిత చేసుకుని సమర్పించుకున్నటువంటి నపుంసకులు. అయితే ప్రస్తుతం నేటి ఆధునిక సంఘము, సమాజము వారిని గుర్తించట్లేదు, గౌరవించట్లేదు. పశువు కంటే తోటి మనిషే మనిషిని ప్రేమించలేనటువంటి మరి దురవస్థ స్థితిలో మనిషి ఉన్నాడు. కొంతమంది, అందరిని గురించి మాట్లాడట్లేదు. కాబట్టి వారు మన గురించి ఏమి ఆశిస్తున్నారు, వారు ఎందుకు అలా అవుతున్నారు, బైబిల్ గ్రంథం ఏం చెబుతా ఉంది, వేదాలు ఉపనిషత్తులు వాటి గురించి ఏమి చెబుతా ఉంది అని కొంత మనం ధ్యానం చేసినట్లయితే, ప్రియ దేవుని బిడ్డలారా, మొదటగా మనది భారతదేశం మరియు హిందూ దేశం అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాలకు పూర్వమే ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 9వ వచనములో భారతదేశం గురించి హిందూ దేశము అని రాయబడింది. ఒకసారి చూద్దామా? 8వ అధ్యాయము ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 9వ వచనములో ఒకసారి మీకు చదివి వినిపిస్తాను, చూద్దాం. సీనాను అను 3వ నెలలో 23వ దినమందు రాజు యొక్క వ్రాతగండ్రు పిలువబడిరి. మొర్దెకై ఆజ్ఞాపించిన ప్రకారమంతయు యూదులకును హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు వ్యాపించి ఉన్న 127 సంస్థానములనున్న అధిపతులకును. చూసారా, హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు అని ఉంది. హిందూ దేశము అనగా భారతదేశము. భారతదేశము గురించి బైబిల్లో రాయబడింది ఎస్తేరు గ్రంథం. కూషు దేశం అంటే ఇది ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి, మనకు క్రికెట్లో చూస్తాం వెస్టిండీస్ వాళ్ళు ఉంటారు కదా, అలా ఆఫ్రికా ఖండానికి చెందినటువంటి ఒక దేశం. కాబట్టి బైబిల్లో ఈ దేశము గురించి సుమారుగా క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాలకు పూర్వమే, అంటే అదొక 1000, ఇదొక 2024, 3000 సంవత్సరాలకు పూర్వమే హిందూ దేశం గురించి బైబిల్లో రాయబడింది. కాబట్టి హిందూ దేశము మన సహోదరులు హైందవులు వారు వీరిని నపుంసకులుగా ఎంచి వారి దేవుడు అయినటువంటి అర్ధనారీశ్వరుడు శివుడితో పోల్చి వారు ఎంతగానో గౌరవిస్తారు, గుర్తిస్తారు, వారిని కూడా తోటి మనిషిగా అంగీకరిస్తారు. అలాగనే మార్వాడీస్ వారు ఈ నపుంసకులను క్యాష్ కౌంటర్ దగ్గర కూర్చోబెట్టి వెళతారు. ఎందుకు తెలుసా? క్యాష్ కౌంటర్లో వారు కూర్చోవటం వలన వారి వ్యాపారం ఎంతో లాభకరంగా ఉంటుంది అని వారు ఆశించి ఆ యొక్క క్యాష్ కౌంటర్లో మన భాషలో గల్లాపెట్టి దగ్గర కూర్చోబెడితే వారంత నమ్మకస్తులు ఈ షండులు అంటే వారు ఎంత నమ్మకస్తులు అంటే వారి ముందు 10 లక్షలు మనం క్యాష్ పెట్టినా అందులో నుంచి వారు 10 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. తీసుకోండి, మీరు ఇష్టం, ఎంత మీకు ఎంత కావాలనిపిస్తే అంత తీసుకోండి అంటారు. అయినా కూడా వారి స్థాయి ఏంటో వారికి తెలుసు, వారి స్తోమత ఏంటో వాళ్ళకి తెలుసు, ఎదుటివారు వారికి ఎంత ఇస్తారో ఎంత కొలత కొలుస్తారో వారికి తెలుసు కాబట్టి, తెలియగలిగినటువంటి వారు కాబట్టి, మనుషుల విలువ వారికి తెలుసు కాబట్టి, రూపాయి విలువ వారికి తెలుసు కాబట్టి, ఆకలి విలువ వారికి తెలుసు కాబట్టి, అవసరం విలువ వారికి తెలుసు కాబట్టి 10 లక్షలు ఎదురుగా క్యాష్ కౌంటర్లో ఉన్న కేవలం 10 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. అంత నమ్మకమైనటువంటి వారు ఈ షండులు, ఈ యొక్క థర్డ్ జెండర్ చెందినటువంటి నపుంసకులు. కాబట్టి అంత నమ్మకమైనటువంటి వారు గనుక బైబిల్లో వారిని అప్పుడు ఇప్పుడు ఆనాటి యూదులు ఈనాటి యూదులు కూడా ఇంటిలో వారి స్త్రీలను వదిలిపెట్టి బయటికి పురుషులు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే వీరిని వారికి కాపలాగా పెట్టి వారిని నియమించి వెళతారు. ఎంత నమ్మకమైన వారు. కాబట్టి ఈ నపుంసకులంటే అంగారక గ్రహం నుంచో లేకపోతే మరొక గ్రహం నుంచో వచ్చినటువంటి వారు కాదు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే హైందవ ప్రతి మతములో ప్రతి కులములో నుంచి ఇలాంటి వారు ఉన్నారు. వారు ఎవరయ్యానంటే మనలాంటి మనుష్య జాతికి చెందినటువంటి వారే. అయితే వారు కొన్ని సందర్భాల్లో మనకి ఇబ్బందికరంగా ప్రవర్తిస్తూ ఉండి ఉండవచ్చు. ఏదో ప్రతి ఇంటిలో, ప్రతి కుటుంబంలో, ప్రతి సమాజంలో, ప్రతి సంఘములో, ప్రతి కులములో తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, ఇరుగు పొరుగు వారిని ఇబ్బంది పెట్టేవారు ఉంటారు. అలాగనే ఈ బ్యాచ్లో కూడా థర్డ్ జెండర్, ఈ బ్యాచ్లో కూడా కొంతమంది ఇబ్బంది పెడుతూ ఉంటారు, సహజం. ఎందుకు అలా వాళ్ళు ప్రవర్తిస్తారు అని అంటే, వారు వారు కనిన తల్లిదండ్రుల చేత నెట్టివేయబడతారు. పోనీ వారి తప్పేమన్నా ఉందా? తల్లిదండ్రులకు జెనెటిక్ లోపం వల్ల, గైనిక్ లోపం వల్ల, లేకపోతే వారి యొక్క తల్లిదండ్రుల యొక్క మానసిక స్థితి సరిగా లేనందువలనో, అది యాంత్రికంగా లోపం వలన అలా పుట్టినటువంటి వారే కానీ కావాలని అలా ఎవరు పుట్టరు. అలా పుట్టినటువంటి వారు అది వారు చేసిన తప్పిదం కాదు, ప్రకృతి పరంగా జరిగినటువంటి మిస్టేక్. కాబట్టి ఆ సంగతి తల్లిదండ్రులు ఎరిగి కూడా నువ్వెందుకు ఇలా అయ్యావు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని కొట్టి కొట్టి, తిట్టి తిట్టి, నెట్టి నెట్టి బయటికి గెంటి వేయబడతారు. ఎప్పుడైతే కని పెంచినటువంటి తల్లిదండ్రులే వారిని ఆ విధంగా నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీదకి నెట్టి వేస్తే వాళ్ళు ఎంత నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోతారో ఒకసారి గమనించండి. ఎప్పుడైనా పిల్లలు తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు వెళ్ళిపో ఇంట్లో నుంచి బయటికంటే ఎంత కుంగిపోతారు, తెలిసి తెలియక సూసైడ్ చేసుకుంటారు. అలాంటిది వీరు అలా నిర్దాక్షిణ్యంగా నెట్టివేయబడితే ఇక వారి యొక్క మానసిక పరిస్థితి ఎలాగుంటుందో ఒకసారి గమనించండి. కాబట్టి వారు తల్లిదండ్రుల చేత నెట్టివేయబడిన వారు మనుషుల చేత కనీసం మనిషిగా కూడా ఎంచబడినటువంటి వారు. ఆవు కనబడితే దానికి దండం పెడతాం, దాన్ని తాగుతాం. సైంటిఫిక్గా అది మంచిది, సైంటిఫిక్గా హెల్త్గా పరంగా. ఆవు ఒక పశుజాతికి చెందినటువంటి సాధు జంతువు. దాన్ని మనం ముట్టుకుంటాం, పట్టుకుంటాం, మంచిది. కానీ ఈ ప్రజలు, ఈ థర్డ్ జెండర్ అనేటటువంటి వారు, ఈ నపుంసకులు ఎదురుపడితే తోటి మనిషి అని కూడా ఎంచనటువంటిగా మనలో కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. సంఘములో, సమాజములో ఎలాంటి గుర్తింపు, గౌరవం లేనివారు. వీరు మన మానవ జాతి నుండి మన మానవ జాతి నుండి ఎటువంటి గుర్తింపును, గౌరవాన్ని కోరట్లేదు, కానీ తోటి మనిషిగా అని గ్రహించి మానవత్వాన్ని చూపిస్తే చాలు అని తోటి మనిషి నుండి కేవలం మానవత్వాన్ని మాత్రమే కోరుతున్నారు సుమా. గమనించండి. ఎందుకు ఇంత విపులంగా మాట్లాడుతున్నానంటే, ఈ మధ్య యూట్యూబ్ ఛానల్లో ఒక క్రైస్తవ బోధకుడు వీరిని తక్కువ చేసి, చులకన చేసి నోటికొచ్చినట్టు తన ప్రసంగములో చెప్పాడు. అంటే అలా ఎందుకు ఆయన చేశాడు అని అంటే, వేదాంత విద్య అంటే థియలాజికల్ స్టడీస్ ఏమీ అతను చదివి ఉండడు. బైబిల్లో వారి గురించి ఏం రాయబడిందో, ఎందుకు రాయబడిందో తెలియదు కాబట్టి అలా మాట్లాడాడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు, యేసు క్రీస్తు అంటే ప్రేమ కలిగిన వాడు, ప్రేమను చూపించేవాడు, ప్రేమను పంచేవాడు. కాబట్టి ఒక క్రైస్తవుడై ఉండి క్రైస్తవ ప్రచారకుడు, బోధకుడు అయినటువంటి ఒక సువార్థికుడు వారిని తోలనాడి మాట్లాడటం వల్ల అతడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. కాబట్టి మనం క్రైస్తవులం గనక మనిషిని ప్రేమిద్దాం, వారిని తోటి మనిషిగా గుర్తించొద్దు, గౌరవించవద్దు. మన నుంచి గుర్తింపు, గౌరవాన్ని వారేం కోరుకోవట్లేదు. మనలో నుంచి క్రీస్తు దైవత్వాన్ని, క్రీస్తు ప్రేమను చూపించకపోయినా పర్వాలేదు, కానీ మనం మనుషులము, వాళ్ళు మనుషులే. కాబట్టి ఆ మానవత్వాన్ని మాత్రమే చూపిస్తే చాలు అని కోరుతూ ఉన్నారు. కనుక ప్రియ ప్రజలారా, తోటి స్నేహితులారా, ఈ షండు గురించి, థర్డ్ జెండర్ గురించి, నపుంసకులు గురించి బైబిల్లో ఏం రాయబడిందో, ఎందుకు రాయబడిందో రెండు మాటలు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మొదటిగా షండు అని రాయబడింది. షండు తన గురించి తాను ఏమనుకుంటున్నాడు అనగా, ఒకటి, నేను ఎండిన చెట్టును అనుకుంటాడట. అంటే వీరి ఆలోచనలు ఎలాగుంటాయి?
థియలాజికల్ పరంగా, మానసిక పరంగా వీళ్ళ ఆలోచనలు ఎలాగుంటాయి అని అంటే, నేను ఎండిన చెట్టును అంటే కనిన తల్లిదండ్రులకు ఉపయోగపడను వాళ్ళు అనుకుంటారు. వాళ్ళ ఆలోచనలు, షండులు నపుంసకుల యొక్క ఆలోచనలు ఈ విధంగా ఉంటాయి. ఒకటి, కనిన తల్లిదండ్రులకు నేను ఉపయోగపడను. రెండు, చూస్తున్నటువంటి సమాజానికి నేను ఎందుకు పనికిరాను. మూడు, తన చుట్టూ ఉన్నవారికి వారి చేత ఎన్నడూ గౌరవించబడను. నాలుగు, భవిష్యత్తులో తన వలన తనకి కానీ తాను బ్రతికి ఉండుట వలన ఎవరకు పనికిరాను అని అనుకుంటూ ఉంటారు. అందుకనే దేవుడు యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త ద్వారా, ఇది యెషయా ప్రవక్త క్రీస్తు పూర్వం 750 సంవత్సరంలో సుమారుగా చెప్పబడినటువంటి వాక్యం. కాబట్టి దేవుడు ఏమనుకుంటున్నాడు వీరి గురించి అని మాట్లాడుతూ, షండు నేను ఎండిన చెట్టు అని అనుకుంటున్నాడు, నేను ఎవరికీ పనికిరాను అనుకుంటున్నాడు, కానీ మీరు అలా అనుకొనవద్దు. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెబుతుందో చూడండి. షండు గురించి ఏమనుకుంటున్నాడు అని ఉంది. అయితే దేవుడు ఏమనుకుంటున్నాడు, దేవుని వాక్యం ఏం చెప్తుందో ఇక్కడ చూద్దాం. ఏమంటున్నాడు చూడండి. నేను నియమించిన విశ్రాంతి దినమును ఆచరించువాడు. అంటే ఎవరైతే క్రీస్తు దగ్గరికి వచ్చి క్రీస్తును ఆరాధిస్తారో, రెండు, నాకు ఇష్టమైన వాటిని కోరుకునేవాడు. అంటే ఎవరైతే క్రీస్తు దగ్గరికి వచ్చి క్రీస్తు ఇష్టాన్ని, దేవుని ఇష్టాన్ని అనగా విల్లింగ్ ఆఫ్ the God, దేవుని చిత్తాన్ని ఎవరైతే చేస్తారో వారిని. మూడు, నా నిబంధనను ఆధారం చేసుకుని వాడు అని ఉంది. నిబంధన అంటే యాజ్ ఏ టెస్టమెంట్, వాక్యము, వాక్యాన్ని ఆధారం చేసుకుని నడుచుకునేటటువంటి వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రయాసపడి భారము మోసుకొని పోచున్న సమస్త జనులారా అన్నాడు ప్రభు. ఈ సమస్త జనులలో వీరు కూడా మనుషులే, వీరు కూడా జనమే.
వీరేమి అంగార గ్రహం నుంచి లేకపోతే పాతాళం నుంచి పైకి వచ్చినటువంటి వారు కాదు. మనలాగే తల్లిదండ్రుల వలన తల్లి గర్భంలో నుంచి వచ్చిన వారే ఈ నపుంసకులు అనేటటువంటి థర్డ్ జెండర్కు చెందినటువంటి వారు. అంతేగాని పైనుంచి మరొక గ్రహం నుంచి ఆకాశం నుంచి ఊడిపడిన వాళ్ళు కాదు, అంగారక మరొక గ్రహం నుంచి వచ్చినటువంటి వారు కాదు, క్రింద భూమి క్రింద ఉన్నటువంటి పాతాళంలో నుంచి పైకి వచ్చినటువంటి వారు కాదు. కనుక దయచేసి వారు ఎవరిని కూడా బయట క్రైస్తవేతరులు తెలుసో తెలియకో వాళ్ళ గురించి తక్కువ చేసి చులకన చేసి మాట్లాడవచ్చు. కానీ క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి మనము, క్రీస్తు ప్రేమను లోకానికి చూపించేటటువంటి మనము, క్రీస్తు ప్రేమను సువార్త ప్రకటన ద్వారా ప్రకటించేటటువంటి మనము వీరిని తక్కువ చేయకూడదు, చులకన చేయకూడదు, హేళన చేయకూడదు. దేవుని వాక్యం ఎన్నో రిఫరెన్స్లు ఉన్నాయి, అవన్నీ చెప్పలేను. కాబట్టి ప్రియ దేవులారా, ఇలాంటి షండును గురించి దేవుని ఉద్దేశం ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. నా ఇంట, 5వ వచనం, యెషయా గ్రంథం 56వ అధ్యాయం 5వ వచనం, నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చేదను. నా ఇంట అంటే దేవుని ఇల్లు, నా ప్రాకారము ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యము, దేవుని ఆలయము, దేవుని సంఘములో నా ఇంటను నా ప్రాకారములోను ఒక భాగమును వారికి ఇచ్చేదను. అబ్బా, అంటే మనం ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక స్థితి గలవారు ఇవాళ డబుల్ బెడ్రూమ్ లేకుండా ఎవరు కట్టుకోరు. ఎందుకయ్యానంటే ఒకటి మనకి, రెండోది కొడుకు కూతురు కోడలు ఉండటానికి అని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టించుకుంటాం. ఇంకా బాగా ధనవంతులైతే డూప్లెక్స్ ఇల్లు అయితే 4-5 బెడ్రూమ్స్ వస్తాయి. అలాగనే ఇక్కడ దేవుడు కూడా తన ఇంటిలో, బయట కాదు సుమా, స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉంది, నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చేదను. అంటే ఇంట్లోనే వారికి ఒక బెడ్రూమ్ ఇచ్చేస్తాడు, లేకపోతే పెంట్ హౌస్ ఇచ్చేస్తాడేమో. అర్థమవుతుందా? కాబట్టి దేవుడు వీరిని అంటే థర్డ్ జెండర్, ఈ వారిని నపుంసకులను దేవుడు అంగీకరించాడు అనటానికి బైబిలు ఆధారం, దేవుని వాక్యం ఆధారం. ఒకటి అంగీకరించడమే కాకుండా దేవుడు వారిని ఆహ్వానిస్తూ ఉన్నాడు. అంగీకరించాడు, ఆహ్వానించాడు, ఆమోదించాడు.
తన యొక్క రాజ్యములోనికి స్వీకరిస్తూ ఉన్నాడు. ఏమన్నాడు చూడండి, కొడుకులు కూతుళ్ళు అని పిలిపించుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. ఉందా? పెట్టుచున్నాను అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు అబ్బాయి పుట్టినా అమ్మాయి పుట్టినా పేరు వెంటనే పెట్టేస్తాం. కానీ దేవుడు వారికి ఒక పేరును పెట్టుచూ ఉన్నాను, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా సదాకాలం ఉన్నాను అంటాడు. ఉన్నాడు ఆయన, వెళ్ళిపోయాడు. ఉన్నాను అంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్, అన్ని కాలాలకు అన్ని సమయాలకు సంబంధించినటువంటి మాట. కాబట్టి వీరికి ప్రత్యేకమైనటువంటి పేరు పెట్టి దేవుడు వారిని అంగీకరిస్తూ ఉన్నాడు, ఆహ్వానిస్తున్నాడు. మూడవది దేవుడు వారికి ఇచ్చినటువంటి ఘనత ఏంటంటే చూడండి, కొట్టి వేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. ఎంత గొప్ప మాట అండి. కొట్టి వేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట అండి. కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. కాబట్టి బైబిల్లో వీరిని దేవుడు వీరిని రాజుల దగ్గర, రాణుల దగ్గర అధికారులుగాను గౌరవ సలహాదారులుగాను వారిని మరి పరిశుద్ధ గ్రంథములో దేవుడు వారిని అంగీకరించాడు అనుటకు ఎస్తేరు గ్రంథములో వారి పనులను వారి పేర్లను వ్రాయించాడు. అది పాత నిబంధన అనుకుందాం. క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యము 8వ అధ్యాయములో ఆర్థిక శాఖ మంత్రి నపుంసకుడు అని ఉంది. అతడు సంబోధిస్తూ అతనిలో ఉన్న భక్తిని, విశ్వాసాన్ని, విధేయతను ఒకటి దేవుడు చూశాడు, రెండు దేవుడు వ్రాశాడు, మూడు అతని దగ్గరికి ఫిలిప్పు అనేటటువంటి సువార్థికుణ్ణి పంపించాడు, నాలుగు అతని భక్తిని అంగీకరించి బాప్తిస్మము తీసుకొని ఇచ్చి ఆ సువార్థికుడు అతన్ని పంపించాడు. అంటే దేవుడు అతనికి రక్షణను ఇచ్చాడు, తద్వారా పరలోక రాజ్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఇంతకంటే ఆధారం, ఇంతకంటే రుజువు మరొకటి లేదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, తోటి క్రైస్తవులారా, క్రైస్తవ బోధకులారా, హైందవ ముస్లిం సహోదరి సహోదరులారా, మనమందరం భారతీయులం, లౌకిక రాజ్యము. కాబట్టి దయచేసి ఎవరిని కూడా తక్కువ చేసి చులకనగా మాట్లాడకూడదు. ప్రత్యేకంగా మనుష్య జాతిలోనే ఉన్నటువంటి వీరిని, ఈ థర్డ్ జెండర్ అనగా నపుంసకులను చులకన చేసి దయచేసి మాట్లాడవద్దు, మాట్లాడకూడదు అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకుంటూ చెప్తూ ఉన్నాను. కాబట్టి వీరిని దేవుడు అంగీకరించినట్లుగా వారిని మరి వారు బయటకు వచ్చిన తర్వాత వారి టీమ్ లీడర్స్ ఉంటారు, వారి నాయకులు ఉంటారు, వారి లీడర్స్ ఉంటారు. తల్లిదండ్రుల చేత పీడించబడుతున్నటువంటి వారిని మనము క్రీస్తు ప్రేమను చూపించి ప్రేమిద్దాం, క్రీస్తు రక్షణలోనికి నడిపిద్దాం. తద్వారా దేవుని రాజ్యంలోనికి వారిని కూడా చేరుద్దాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వారికి నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, బైబిల్ గ్రంథంలో ఈ షండు, నపుంసకులు అనేటటువంటి వారిని గురించి చక్కగా స్పష్టంగా రాయబడింది. కాబట్టి ప్రభువా, మరి వీరు నాయన సమాజము చేత వారు నెట్టివేయబడుతున్నప్పటికీ నీవు సిలువలో కార్చిన రక్త రుధిర ధారల ద్వారా క్షమించి ప్రేమించి ఆహ్వానించేటటువంటి దేవుడవు. అలనాడు నాయన వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని సమాజము రాళ్ళు వేసి కొడుతూ ఉన్నప్పుడు నీవు అమ్మా అని పిలిచావు, ప్రేమించావు, తన పాపాన్ని క్షమించావు. కాబట్టి ఎవరైతే నెట్టివేయబడుతున్నారో వారిని నీ ప్రేమ ద్వారా ఆహ్వానించి అంగీకరించి వీరికి కూడా రక్షణ భాగ్యాన్ని, తద్వారా పరలోక రాజ్యాన్ని అనుగ్రహించి మహిమ పొందమని నాయనా ప్రతి ఒక్కరూ కూడా తోటి మానవునిగా మానవత్వాన్ని చూపిస్తూ ప్రేమ కలిగి ఉండుటకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ బిడ్డలకు, నపుంసకుల బిడ్డలకు తోడై నడిపించి సంరక్షించి పోషించునుగాక. ఆమేన్. Thank you.